tenali లో శ్రీ శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో వైభవంగా శ్రీ వైష్ణవ కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. రాత్రి వరకు జరిగిన ఉత్సవాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. పట్టణంలోని శ్రీ శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామి మంగళ శాసనాలతో సోమవారం స్థానిక నాజర్పేట్లోని లక్ష్మీనగర్లో శ్రీ వైష్ణవ కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. శ్రీ శరణాగతి గోష్ఠి ట్రస్ట్ నిర్వాహకుడు శ్రీ నరేంద్ర రామానుజదాస స్వామి ఆధ్వర్యంలో ఉదయం పది గంటలకు వేడుకలను ఆరంభించారు. భగవన్నామ సంకీర్తన, తిరుమంజనం, ఉట్టి మహోత్సవం, శ్రీకృష్ణ జన్మాష్టమి పూజ, మంగళ శాసనం, శాత్తమురై అరవై నాలుగు ప్రసాదాల నివేదన, తీర్థప్రసాదాల వితరణతో కార్యక్రమం ముగిసింది. శ్రీ నరేంద్ర రామానుజదాస స్వామి కృష్ణాష్టమి విశిష్టతను ప్రవచించారు. చావలి గ్రామ భక్త బృందంచే భక్తి గీతాలు, కోలాటం, నృత్య గురువు నిర్మల రమేష్ శిష్య బృందంచే కూచిపూడి నృత్యాంశాలను ప్రదర్శించారు. ముద్ద భక్తుని రమణయ్య, చందు రామారావు, తన్నీరు సీతారామయ్య, ఈదర కోటేశ్వరరావు, రామానుజాచార్యులు పాల్గొన్నారు.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాం శుచః. భగవద్గీతలో ఆయన గొప్ప చర్మ శ్లోకాన్ని చెప్పి, నేను నన్ను ఆశ్రయించి ఏ పాదాన్ని ఆశ్రయిస్తే మోక్షం లభిస్తుందో, పాపం అనేటువంటిది తొలగుతుందో, అలాంటి పాదాన్ని నన్ను ఆశ్రయించని ఆయన చెప్పాడు. సహజంగా ఎవరి గురించి వారు చెప్పుకోరు. మనలో ఉండేటువంటి అహంకారాలు, మనలో ఉండేటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యములైనటువంటివి నేను అనేటువంటి ఒక అడ్డుగోడగా ఉండి మనమేమిటో తెలుసుకోవటానికి ప్రయత్నం చెయ్యక మనం ఎక్కడో ఎడారిలో చీకటి మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటాం. అలాంటి వారిని భగవన్నామ సంకీర్తన ద్వారానే, భగవంతుడి యొక్క నామస్మరణ ద్వారానే మనలో ఉండేటువంటి అహంకారం అనేటువంటి అడ్డుగోడ పగిలిపోయి ప్రేమ అనేటువంటి ఒక మంచి మనస్సు ఏర్పడి ఆ మనస్సు చక్కగా పరమాత్మ వైపు ప్రయాణింపజేస్తూ ఉంటుంది. అలా ప్రయాణింపచేసేటువంటి తత్వమే శ్రీకృష్ణ తత్వం.
బుర్రిపాలెం రోడ్లోని లక్ష్మీనగర్లో శ్రీ వైష్ణవి కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని మన శరణాగతి గోష్ఠి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో స్వామీజీ శ్రీ నరేంద్ర రామాంజనేయ దాసస్వామి గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి.